హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, తిథి త్రయోదశి ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. తదుపరి చతుర్దశి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం రేవతి రాత్రి రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. యోగం వైధృతి ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి విష్కంభం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. కరణం వణిజ ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. తదుపరి భద్ర సాయంత్రం ఐదు గంటల వరకు. ఆ తదుపరి శకుని తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఐదు గంటల రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఒక నిమిషం నుండి ఏడు గంటల ఇరవై ఒక నిమిషం వరకు. అమృతకాలం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషం నుండి రెండు గంటల ఒక నిమిషం వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి మీనం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఒక నిమిషం, సూర్యాస్తమయం ఆరు గంటల పదమూడు నిమిషాలు. ఈరోజు మాస శివరాత్రి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.